Thirty five ఇది నంబర్ కాదు, మూవీ గురించి చెప్తున్నారని మీరు ఏ పాటికే క్యాచ్ చేస్తుంటారు. రిలీజ్ అయిన కొద్ది రోజుల్లోనే ప్రేక్షకులకు చొచ్చుకుపోయింది. వినూత్న రీతిలో థర్టీ ఫైవ్ అనే నెంబర్ పేరుతో ఇది చిన్న కథ కాదు అనేటటువంటి ఒక చిన్న ట్యాగ్ లైన్తో మన ముందుకు వచ్చారు. ఇవాళ గ్రూప్ థియేటర్స్లో ఏ సినిమా రిలీజ్ అయినా మొట్టమొదట ఇక్కడ గ్రూప్ థియేటర్స్లో రావాల్సిందే. కొత్త సినిమా అయినా పాత సినిమా అయినా ప్రేక్షకుల్లోకి చొచ్చుకుపోయే విధంగా గ్రూప్ థియేటర్స్లో సినిమాలు ప్రదర్శించబడుతుంటాయి. ఇదే గ్రూప్ థియేటర్స్లో ఇవాళ థర్టీ ఫైవ్ సినిమా రిలీజ్ అయిన సందర్భంగా కథానాయకి, కథానాయకులు, అలాగే డైరెక్టర్, ప్రొడ్యూసర్ వీరందరూ కూడా ఇక్కడ Tirupati గ్రూప్ థియేటర్స్కి వచ్చేశారు. సినిమా హీరో థర్టీ ఫైవ్లో నటించినటువంటి కథానాయకులు విశ్వదేవ్ గారు ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. థర్టీ ఫైవ్ అనే సినిమా వినూత్నంగా ఆ పేరులోనే ఒక చాలా గమ్మత్తుంది. ప్రజలకు, ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యేటట్లుగా ఈ థర్టీ ఫైవ్ అనేటటువంటి సినిమా ప్రేక్షకుల్లో విశేష ఆదరణ పొందుతోంది రిలీజ్ అయిన కొద్ది రోజుల్లోనే. ఈ సినిమాలో మీరు హీరోగా నటించడం పట్ల మీ స్పందన తెలియజేయండి.
ఆ, ముందుగా సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అండ్ ఈ గ్రూప్ థియేటర్స్లో థర్టీ ఫైవ్ రావడం కానీ, ఇలా జనాల దగ్గర పొందుతున్న ఆదరణ కానీ చూస్తుంటే, ఆ, ఇందాకే మన వాళ్ళు చెప్తున్నారు, ఈ గ్రూప్ థియేటర్స్లో వచ్చే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఎవరిదైనా పెద్ద పెద్ద వాళ్ళు మహామహా ఆ, హీరోలు అందరి సినిమాలు ఫస్ట్ ఇక్కడే వచ్చేవి అని చెప్తున్నారు. ఇదే చాలా ప్రెస్టీజియస్ థియేటర్ అని తెలుస్తూ ఉంది. అలాంటి థియేటర్లో థర్టీ ఫైవ్ చిన్న కథ కాదనే మా సినిమా మేము ఎంతో ప్రేమతో, ఎంతో ప్యాషన్తో, చాలా జాగ్రత్తగా ఆ, తీర్చిదిద్దిన సినిమా ఈ థియేటర్స్లో ఎంత ఆదరణ పొందుతుంది అండ్ యునానిమస్గా పాజిటివ్ రిపోర్ట్తో విజయవంతంగా ముందుకు వెళ్తుంది. దానికి మా ఆనందానికి అవధులు లేవు. చాలా సంతోషంగా ఉన్నాము. చాలా ఈ యొక్క యాత్ర మొదలు పెట్టాం. మొ మొ- మొట్టమొదట Tirupati లోనే స్టార్ట్ చేసాం. ఎక్కడైతే మనం షూటింగ్ ఫినిష్ చేసాం, ఎక్కడైతే మన సినిమాని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ షూట్ చేసిన దీనివల్ల అండ్ మాకు Tirupati పట్ల ఉన్న మా గ్రాటిట్యూడ్తో ఈ ప్రజల్ని ఫస్ట్ మనం కలవాలి అని ఇక్కడికి వచ్చాం. అండ్ అలాగే మనం ఈరోజు public being a week day ఈరోజు కూడా ఇంతమంది పబ్లిక్ థియేటర్లో చూడడం, ఈ ఈ- వా- వాళ్ళతో మా హ్యాపీనెస్ షేర్ చేసుకొని వాళ్ళకి thank you చెప్తూ మరింత మందికి సినిమా చూపించమని చే- తెలియజేయడానికి వచ్చాం. అండ్ యా
ఓవరాల్గా ఈ సినిమాలో నటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి పాత్రధారులతో కానీ, డైరెక్టర్తో కానీ, ప్రొడ్యూసర్తో కానీ ఏ విధంగా ఉండింది మొత్తం ఓవరాల్గా మీరు ఈ సినిమాలో మీరు నటించిన విధానం? అలాగే ఇప్పుడు గ్రూప్ థియేటర్స్కి వచ్చారు, ఎంతమంది ప్రేక్షకులు మిమ్మల్ని పరోక్షంగా సినిమాలో చూడడమే కాకుండా ఇక్కడ మిమ్మల్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం కూడా కలిగింది. వారందరూ మీతో మిమ్మల్ని చూడడానికి, మీతో సెల్ఫీలు తీసుకోవడానికి వారందరూ కూడా ఎగుబడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ ఓవరాల్ అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంది?
ఒక ఒక వి- విశేషం ఏంటంటే ఈ గ్రూప్ థియేటర్స్కున్న ఎంత హిస్టరీ ఉందో, ఎన్ని పెద్ద పెద్ద సినిమాలు ఎన్నెన్ని రోజులు ఆడి పెద్ద ఏదైతే హిస్టరీ ఉందో, అలాంటి టైమ్స్లో కె విశ్వనాథ్ గారు చేసిన సినిమాల లాంటి సినిమాలతో మా సినిమానికి ఎంతో కొంత ఒకసారి ఆ థాట్ని ప్రొవోక్ చేస్తున్నది, విశ్వనాథ్ గారి సినిమాలలో ఉండేవి కదా అని ఎనానిమస్ రివ్యూస్లో ఎన్నో మంది యూజర్ రివ్యూ పబ్లిక్ రివ్యూస్లో కనిపిస్తూ ఉంది. సో ఆ టైంలో ఎలా అయితే ఒక కుటుంబంలా కలిసి సినిమాలు చేసేవారు, మనకి ఇది ఉండింది, ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్లా కలిసి అందరూ సినిమాలు చేసేవారు. మేము కూడా మా సినిమాని అలాగే చేసాం. డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, అందరం చాలా కలిసిపోయి చాలా ఉమ్మడిగా ప్రేమతో ఇలా చేద్దాం అలా చేద్దాం అని ఎక్సైట్మెంట్తో చేసిన సినిమా కాబట్టి ఈరోజు అంత పబ్లిక్తో రెజనేట్ అవుతుంది, అంత గుండెకి హత్తుకునేలాగా పబ్లిక్తో మాట్లాడుతుంది సినిమా ఈ రోజున.
ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు యాక్ట్ చేశారు? ఈ సినిమా ఏ విధంగా ఉంది? వాటికి భిన్నంగా ఉందా? ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి మీది హీరోగా?
ఒక ఈరోజు నా ఫ్రెండ్ ఒకడు హ్యాపీ బర్త్డే అని పెట్టాడు. ఎందుకురా పెట్టావంటే నటుడిగా ఈరోజు ఇది ఒక ఒక మెయిన్ బెంచ్ మార్క్ ఫిలింలా థర్టీ ఫైవ్ ఉంది అంటున్నాడు. సో ఇప్పుడు దాకా నేను చేసిన సినిమాల్లో నటన పరంగా హండ్రెడ్ మార్క్స్ కొట్టిన థర్టీ ఫైవ్తో అన్ని విధాలుగా డిస్టింక్షన్ వచ్చిందని ప్రజలు చెప్తున్నారు. సో ఇక్కడి నుంచి నా journey very excited to look forward from here.
Me thirty five movie బాగా గ్రాండ్ సక్సెస్ అయింది. ప్రేక్షకులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా మరిన్ని సినిమాల్లో హీరోగా నటించాలని సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్ తరపున, గ్రూప్ థియేటర్స్ తరపున మీకు hearty congratulations and wishes, best wishes sir. అలాగే సినిమా దర్శకులు థర్టీ ఫైవ్ సినిమా చిన్న కథ కాదు అనేటటువంటి ఒక చిన్న ట్యాగ్ ట్యాగ్ లైన్తో థర్టీ ఫైవ్ అనేటటువంటి ఒక గ్రేట్ కాన్సెప్ట్తో ఇవాళ ప్రేక్షకులకు తీసుకొచ్చినటువంటి సినిమా దర్శకులు ఏమని నందకిషోర్ గారు కూడా ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని కూడా పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం.
నమస్కారం నమస్కారం.
నమస్కారం సార్. మొత్తం మీద ఈ థర్టీ ఫైవ్ అనే ఒక నంబర్ ఎందుకు పెట్టాలనిపించింది? ప్రేక్షకులకు ఇమ్మీడియట్గా కనెక్ట్ అవుతుంది. ఎన్నో సినిమాల టైటిల్స్ మనం చూసాము, అందులోనూ ఈ థర్టీ ఫైవ్ అనేది ఒక వినూత్నంగా ఉంది. ప్రేక్షకులకు థర్టీ ఫైవ్ అనగానే వెంటనే థర్టీ ఫైవ్ సినిమా అని చెప్పుకునేటట్లుగా ఒక చిన్న ట్యాగ్ లైన్తో చిన్న కథ కాదు అనేటట్లుగా ప్రేక్షకుల ముందరకు తీసుకొచ్చారు. ఈ ఆలోచన ఏ విధంగా కలిగింది?
సో కథలోంచేనండి థర్టీ ఫైవ్ అన్నది మన పాస్ మార్క్, పాస్ అవ్వడానికి రావాల్సిన మార్క్ అనమాట. సో అది ఆ పిల్లోడికి రావడం అన్నది వాడు ఎలా తెచ్చుకున్నాడు అన్నది క్లుప్తంగా మనకి బైక్ కనిపించే కదా. కానీ పాస్ అవ్వడం అంటే ఓన్లీ మ్యాథ్స్లోనే కాదు, ప్రతి రిలేషన్షిప్లోనే, అంటే ప్రతి అనుబంధంలోనే పాస్ అవ్వాలి. సో ఈ మన థర్టీ ఫైవ్ అనే సినిమా ముఖ్యంగా అది ఒక కుటుంబానికి సంబంధించిన కథ. సరస్వతి ప్రసాద్ ఒక మొగుడు పెళ్ళం మధ్య కథ, ఒక అమ్మ కొడుకు మధ్య కథ, ఒక ఒక టీచర్ స్టూడెంట్ మధ్య కథ. సో వీళ్ళందరి మధ్య ఉన్న కథల్ని కలుపుతూ ఈ అనుబంధాలన్నీ అందంగా చూపించే ప్రయత్నం చేసాం. వాటిని సునిశ్చితంగా హ్యాండిల్ చేయగలిగితే, సున్నితంగా వాట్ వాటితో మనం ప్రయాణించగలిగితే అన్ని అనుబంధాలు పాస్ అవుతాయన్నది మా థాట్ అనమాట, మా ఆలోచన, దీని వెనకాల ఉన్న ఆలోచన.
ఒక సినిమా తీయాలంటే అనేక రకాలైనటువంటి ఆస్పెక్ట్స్ను తీసుకుంటూ ఉంటారు. పలానా హీరో ఉంటే బాగుంటుంది, హీరోయిన్ ఉంటే బాగుంటుంది అని మీకు ఏ విధంగా అనిపించింది? పాత్రధారులు ఏ విధంగా అనిపించింది? కథకు వీళ్ళైతే సెట్ అవుతారు అనేటటువంటి ముందు మీరు దీన్ని మీకు ఏ విధంగా ప్రణాళిక రచించారు?
ఇంకా కథ వరకు అంటే మనం ఈ చిత్రానికి పాత్రధారులు నటీనటులని మనం కథ రాసాకే నేను ఎం ఎంపిక చేసుకోవడం జరిగింది. నేను ఎంపిక చేసుకోవడం అన్నది పెద్ద మాట, యాక్చువల్లీ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది, అది కరెక్ట్ మాట. ఎందుకంటే ఆ కథ రా కథ పూర్తయ్యాక నివేద థామస్ గారిని కానీ, ప్రియదర్శి గారిని కానీ, భాగ్యరాజ్ సార్ని కానీ, గౌతమి మేడంని కానీ ఎంచుకోవడం జరిగింది. అంటే మన నేను కథ చెప్పడం, వాళ్ళు ఒప్పుకోవడం మొదలగు వివరాలన్నీ జరిగాయి. మొ అండ్ విశ్వదేవ్ అనే అబ్బాయి ఆడిషన్స్ ద్వారా వచ్చాడు అనమాట. ఆడిషన్స్ ద్వారా అతను one of the best audition ఇచ్చాడు. అలా మనం ముందుకు తీసుకు
ఈ విజయయాత్ర ఎలాగ సాగుతోంది? ప్రేక్షకుల రెస్పాన్స్ చూస్తుంటే ఏమనిపిస్తోంది?
ప్రేక్షకుల రెస్పాన్స్ చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇటువంటి సినిమా వచ్చి చాలా కాలమైంది. మీ పిల్లల చెవులు ముయ్యక్కర్లేదు, మీ పిల్లల కళ్ళు ముయ్యక్కర్లేదు, ప్రతి సన్నివేశానికి ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. చాలా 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 హృదయంగా సున్ని సున్ సున్నితంగా ఆనందకరంగా చూసే కథ. అంతే. ఆరు ఆ సినిమా అర్థమయ్యే వయసు నుంచి ఆ ఇంకా చివరి వరకు ఎవరైనా కూడా అందరూ సకుటుంబ సపరివార సమేతంగా చూ చూడగలిగిన సినిమా అని చెప్పి మేము ఖచ్చితంగా చెప్పగలం. అండ్ అలా ఫ్యామిలీస్ అందరూ వచ్చి కుటుంబంతో కలిసి చూస్తూ ఉంటే అదో రకమైన చిన్న ఆనందం. మనం వాళ్ళ కోసమే సినిమా చేసాం, వాళ్ళు చూస్తూ ఉంటే ఎప్పుడైనా కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వచ్చే సినిమాల్లో ఇందాక మేడం గారు అంటూ ఉండే రక్తపాతం అంత బాగా పెరిగిపోయిందని, సో మేము ఆ ఆ జోలికి పోలేదు. అదే సార్.
పూర్తి నేటివిటీతో ఈ సినిమా తీశారు.
యా సార్, చాలా చాలా ఇంటికి దగ్గరగా.
ధన్యవాదాలు sir, thank you.
Thank you.
Thirty five అనేటటువంటి ఒక పేరులోనే ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యేటట్లుగా ఈ యొక్క సినిమా టైటిల్ని రూపొందించారు. థర్టీ ఫైవ్ చిన్న ట్యాగ్ లైన్తో, చిన్న కథ కాదు అనేటటువంటి ట్యాగ్ లైన్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఇవాళ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు సినిమా. ప్రత్యేకించి Tirupati గ్రూప్ థియేటర్స్లో పాత సినిమాలు, కొత్త సినిమాలు, రీ రిలీజ్ సినిమాలు, అలాగా ఏ సినిమా అయినా చూడాలంటే గ్రూప్ థియేటర్స్లో అదొక గ్రేట్ ఎక్స్పీరియన్స్. ఇవాళ thirty five cinema hero, heroine, దర్శకుడు, నిర్మాత అందరూ కూడా గ్రూప్ థియేటర్స్కు వచ్చి ప్రేక్షకులతో పాటు వాళ్ళు కూడా ఈ సినిమాను వీక్షించి వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు సాగించేటటువంటి విజయయాత్రలో మొదటగా Tirupati లో గ్రూప్ థియేటర్స్లోనే వారి యొక్క ఈ సక్సెస్ టూర్ను కూడా ప్రారంభించారు. ఇది వరల్డ్ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.